హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలగడ టమోటా మార్కెట్ అలాగే చింతామణి టమాటా మార్కెట్ అలాగే ఒడ్డుపల్లి టమాటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఈరోజు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు తారీఖు విషయానికి వస్తే పదమూడవ తేదీ ఫిబ్రవరి నెల ముందుగా మనము కలగడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలగడ మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు యావరపల్లి నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఈరోజు మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ రైజున్ కలగడ టమోటా మార్కెట్ యాడ్ నెక్స్ట్ ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు యావరపల్లి నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ చింతామణి టొమాటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే వడ్డీపల్లి మార్కెట్లో వరకు అయితే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ వడ్డపల్లి టమాటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో